హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ. రాకుమారుడు స్నానం చేస్తుంటే ముసలిని చంపగా దేవకన్యగా మారి ఆ సాధువు మంచివాడు కాదు, దుష్టుడని చెప్తుంది. అప్పుడు సరే అని ఆ రాకుమారుడు ఇంకా సాధువు దగ్గరికి పోతాడు. సాధువు దగ్గరికి పోయాక సాధువు అంతా పూజకు సిద్ధం చేసి, రాకుమార రా పూజ చెయ్యి అమ్మో కాళికామాతకు అని చెప్పి పూలు చల్లమంటాడు. పూలు చల్లమంటాడు, బొట్టు పెట్టుకోమంటాడు. ఆ తర్వాత పూజ అంతా అయిన తర్వాత నువ్వు ఆ కాళీమాతకు నమస్కారం చెయ్యి అంటాడు. అంటే అప్పుడు ఆ రాకుమారుడు నిలబడుకొని నమస్కారం చేస్తాడు. అలా కాదు, వంకొని చెయ్యి అంటాడు. అన్నా కానీ ఊరిక కొంచెం వంగి చేస్తాడు. అలా కాదు అంటాడు. అది ఎలాగో నువ్వు చూపి అంటాడు రాకుమారుడు. అప్పుడు ఆ సాధువు ఇలా అని బోర్లా పడుకొని చూపిస్తాడు. అప్పుడు ఇదే సమయం అని ఆ రాకుమారుడు కత్తి తీసుకొని ఆ దుష్ట సాధువును సంహరిస్తాడు. అప్పుడు కాళికామాత ప్రత్యక్షమై, రాకుమార నీకు కోరిక ఏమిటి అంటుంది. అంటే అప్పుడు రాకుమారుడు నాకే కోరికలు లేవు తల్లి అంటాడు. అంటే అప్పుడు కాళికామాత ఆ రాకుమారునికి ఒక విగ్రహం ఇస్తుంది. చిన్న విగ్రహం ఇచ్చి, ఈ విగ్రహం ముట్టుకొని నన్ను తలుసుకో, అప్పుడు నేను ప్రత్యక్షమై నీ కోరికలు తీరుస్తానని అదృశ్యమైపోతుంది కాళికామాత. అప్పుడు సరే అని ఆ రాకుమారుడు విగ్రహం తీసుకొని పోతుంటాడు. పోతుంటే ఎలా వెళ్ళాలో అర్థం కాక కాళీమాతను తలుచుకుంటాడు. అప్పుడు కాళీమాత ప్రత్యక్షమై, ఏమి రాకుమార తలుచుకున్నావంటే, నన్ను ఇక్కడ ఏదైనా ఒక నగరానికి తీసుకువెళ్ళు, నాకు దారి అర్థం కాలేదు అంటాడు. అప్పుడు కాళికామాత సరే అని చెప్పి ఒక నగరంలో ఆ రాకుమారుడిని ఇసిపెడుతుంది. ఆ తర్వాత ఆ నగరంలో రాకుమారుడు వింతలు విశేషాలు చూసుకుంటూ ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ ఇంకా ఉంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.